నమస్కారం, మీ తలక క్వశ్చన్స్ అందరిని అడగడానికి వచ్చాను. ఆనంద్ సార్ తెలుసుకుంటాం. నమస్కారం సార్.
నమస్కారం.
ట్రంప్ 25% టారిఫ్ వేసేసారు సార్, ప్లస్ పెనాల్టీ కూడా చెప్పారు సార్, ఫైన్ కూడా చెప్పేశారు. ఇది సెక్టార్ బేసిస్లో ఏ సెక్టార్లో దెబ్బ తగులుతుంది?
ఇది చాలాగా ఆలోచించవలసిన అవసరం లేదు. ఇది ఇంకా ఫైనల్ అవ్వలేదు. ఇది అవుతున్నది మోస్ట్లీ నెగోసియేషన్ టాక్టిక్స్. మీరు పడిపోయి నెగోసియేషన్కి వస్తారు. ఒక నెల అయిన తర్వాత మనకు తెలుస్తుంది ఇదే కన్ఫర్మ్ టారిఫ్ అని. నెగోసియేషన్ టేబుల్లో మీకు తీసుకోవడానికని ఇచ్చేశారు. బేసికలీ మీకేమో అగ్రికల్చర్ ఓపెన్ చేయాలని దానికి మీరు చేస్తున్నారు. ఇదే అని మనకి చాలా డౌట్ ఉంది. చాలామంది ఏమో హెవీ ప్రెషర్ చేస్తారు. ఇండస్ట్రీ లాబీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఫైనల్ అని చూసుకోకండి. అవరే నెగోసియేషన్స్ వస్తుంది అని చెప్తున్నారు. అవరే బెల్టీ తీసుకొని బ్యాక్ అయినారని చాలా చూసాం మనం. ఇది ఫైనల్ ఏ ఇండస్ట్రీ ఎఫెక్ట్ అవుతుందని మనకి ఇప్పుడు చేయడానికి టైం కాదు. దీనికి చాలా టైం ఉంది.
ఇలాగ నమ్మకం వచ్చి సార్, జపాన్ 15%, యూకి 15%, మనకు కూడా 15% వస్తుంది.
15% కంపల్సరీ అవుతుంది.
ఇది దానికి మీద ఎంత అవుతుందని వీళ్ళు నెగోసియేషన్లో తెలుసుకుంటుంది. ఒక సైడ్లో ఏమో టీసీఎస్ ఏమో 12,000 మందికి పని తీసేస్తా అని చెప్తున్నారు. ఇన్ఫోసిస్ ఏమో 20,000 పీపుల్ మేము తీసుకుంటాం అని చెప్తున్నారు.
ఇన్ఫోసిస్ ఏమో ఒక క్వార్టర్లోనే 20,000 మంది తీసుకోలేరు. మీరేమో మైసూర్లో ఏటైందని తెలుసు మీకు. ఎంతమంది పనులు తీసేశారని తెలియదు మీకు. ఇదంతా ఒక చిన్న న్యూస్. ఈ మొత్తం ఈ సంవత్సరం ఏమో ఇన్ఫోసిస్ ఏమో లాస్ట్ ఇయర్ 20,000 పీపుల్ తీసుకోలేదు. అది ముందు వర్షం కూడా 20,000 పీపుల్ తీసుకోలేదు.
ఇప్పుడు మంచి ల్యాండ్ పవర్ దొరుకుతున్నది, యూటిలైజ్ చేసుకుంటా అనుకోవచ్చు కదా సార్?
అలాగ అనుకున్నారంటే వాళ్ళ తనకు మార్జిన్ కూడా తక్కువ. తీసేసి తలక మార్జిన్ వస్తుంది 25%, ప్రజల తలక మార్జిన్ వస్తుంది 20%. అలాగే చెప్తాం, నెక్స్ట్ క్వార్టర్లో 20,000 పీపుల్ అని ఇంక్లూడ్ చేశారని నేను సప్లై చెబుతాను. అడిగితే ఏం చెప్తారు, ఇది నా తలక లాంగ్ టర్మ్ ప్లాన్. అది మరి కన్ఫ్యూజ్ అవ్వకండి. ఆల్రెడీ ఆఫర్ లెటర్కి ఇచ్చిన వాళ్ళకి ఫుల్గా తీసుకోలేదు. ఇది దాని తర్వాత ఎందుకు ఇదంతా ఒకటినే చెప్పడం, తన దొరికిందంటే కొంట తెస్తాను.
50,000 స్టాఫ్ డెత్ తీసుకున్న వాళ్ళు మంచి ప్రొఫైల్లో ఉన్న వాళ్ళేమో 28,000, 25,000.
ఎవరు వస్తారు సార్? ఎవరు రారు కదా.
ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎవరు వస్తారు?
1 లక్ష జీతం తీసుకున్న 50,000కి రారే రారు. నాకు ఎక్స్పెక్టేషన్ యాంకర్ ఒక దాంట్లో అయిపోయిందండి. 50% వచ్చినా కూడా వాళ్ళు పని చేయరు.
జాబ్ వెళ్ళిపోయిందని జీతం 50 కట్ హెయిర్ కట్ అయినా కూడా మీరు తీసుకోండి అని చెప్తున్నారు.
కానీ వెళ్ళి కూడా తీసుకోవడానికి ఎంతమంది ఉన్నారు? నేను తీసుకుంటాను, అందరూ తీసుకుంటారేంటి?
ఓకే సార్, ఇప్పుడు సిచ్యువేషన్లో విష్ణు ఒక IT employee అనుకోండి. నాకు హోమ్ లోన్ 20 ల్యాక్స్ ఉంది, పర్సనల్ లోన్ ఒక 2 ల్యాక్స్ ఉంది, గోల్డ్ లోన్ ఒక 2 ల్యాక్స్ ఉంది, కార్ లోన్ ఏమో 7 లక్షలు ఉంది.
సేవింగ్స్ మ్యూచువల్ ఫండ్లో ఎంత ఉంది, బ్యాంక్ అకౌంట్లో ఎంత ఉంది, పిఎఫ్లో ఎంత ఉంది, గ్రాట్యుటీ ఎవలో వస్తుంది.
ఆ మ్యూచువల్ ఫండ్స్ ఏమో 3 లక్షలు, 3 ల్యాక్స్ ఉంటుంది. నెల నెల 3,000 వేసినా కూడా 3 to 4 lakhs ఉంటుంది. ఒక స్టార్ట్ పోర్ట్ఫోలియో ఏమో 5 to 4 lakhs ఉంటుంది.
అది మొదట అమ్మేశారంటే 10 లక్షలు వస్తుంది. మిగతా personal loan, gold loan and car loan అమ్మే తీసేయండి సార్. మొత్తం మాదిరి 11 ల్యాక్స్ తెలుసు సార్. అదే మాదిరి మీది 2 లక్షలు కదా, నా తల పోర్ట్ఫోలియో మొదలు కంప్లీట్ అమ్మాయి.
మ్యూచువల్ ఫండ్ స్టాక్ పోర్ట్ఫోలియో complete అమ్మేసి మా తల గోల్డ్ లోన్, కార్ లోన్ ఇంకా ఒక 1 ల్యాక్ తగ్గుతుంది. మా తలకు జీతం 2 లక్షలు అలా ఉంచి మీ తలక లోన్ అన్ని క్లోజ్ చేయాలి. మీరు చెప్తున్న లెక్క ప్రకారం పర్సనల్ లోన్ క్లోజ్ అవుతుంది, కార్ లోన్ క్లోజ్ అవుతుంది, గోల్డ్ లోన్ క్లోజ్ అవుతుంది. చేతిలోని ఒక 15 5 లక్షలు ఉంటుంది, గోల్డ్ లోన్ 20 లక్షలు ఉంటుంది సార్.
పిఎఫ్లో ఎంత ఉంది? పిఎఫ్లో 15 సంవత్సరాలు అంటే ఎలాగైనా కూడా 6-7 లక్షలు ఉంటుంది. 15 సంవత్సరాలకి మీరు ఇచ్చిన వేసిన
నా జీతంలోని 7 లక్షలు ఉంటుంది సార్.
20 ల్యాక్స్ ఉంటుందని అనుకుంటున్నాను. ఓకే, ముందు తీసేసారా? అయితే పిఎఫ్ తీసేసామంటే ఏంటి ఉండదు. వచ్చిన ఈఎఫ్ అండ్ గ్రాట్యుటీ అంతా హోమ్ లోన్ తీసేయి. మిగతా 10 లక్షలు నాకు అడిగామంటే వీటిలో అమ్మేసి ఆ 10 లక్షలు కూడా క్లోజ్ చేసేయి. ఇల్లు అమ్మేసి 10 లక్షలు క్లోజ్ చేస్తాను, ఆ కార్ అమ్మేసి క్లోజ్ చేస్తాను. నేను చెప్తున్నాను, ఇల్లు లోన్ క్లోజ్ చెయ్యి. నాకు వీట్ లోన్ క్లోజ్ చేయడానికి ఇల్లు అమ్మడం బదులు కార్ లోన్ అమ్మేసి కార్ నుంచి అమ్మడం నష్టం, కానీ బెటర్ నష్టం. కార్ కన్నా ఇల్లు బెటర్.
నేను బస్సు ఒకటి ఇల్లు వస్తాను సార్. నాకు హోమ్ కానీ ఉన్నదంటే నేను రెంట్ తగ్గుతుంది కదా సార్.
అది అమ్మేయండి. నీకు మెండ్రాస్ లేదని నాకు తెలుసు. ఊరు వెళ్ళి అక్కడ వీటికి రెంట్ ఇచ్చి అక్కడ ఉండు. ఇంటికి వెళ్ళిన తర్వాత అనుమానం తీసుకొని అక్కడ నుంచి చేయడం స్టార్ట్ అవ్వకుండా చేసి మీరు కొత్త జాబ్ చూడడానికి చూడండి. ఫ్యామిలీని ఊర్లో సెటిల్ చేయండి. ఏదైనా జాబ్ 60% వచ్చినా కూడా ఇంకా ఊరికి వెళ్ళి వర్క్ ఫ్రమ్ హోమ్ నెగోషియేట్ చేసి ఎంజాయ్ your life.
మీరు చెప్పేసారు సార్ అన్ని నా దగ్గర ఉన్న డబ్బులంతా అప్పులు తీర్చమని. కిందానికి ఏం చేస్తాను సార్?
అదే రెంట్ వస్తుంది కదా సార్.
ఇమీడియట్లీ రెంట్ రాదు సార్.
ఇప్పుడు ఫుడ్ కన్స్ ఎలా ఉంది సార్?
ఈ రెంట్ వదిలేండి, మీరు ఇంటికి వెళ్ళిపోమని చెప్తున్నారు. కిడ్స్ ఎడ్యుకేషన్ సెలవు, సీనియర్ ఎడ్యుకేషన్ అనగా వాళ్ళు కూడా సెలవు ఉంటుంది.
గోల్డ్ లోన్ తెచ్చి అంతలకు వన్ ఇయర్ సెలవు తీసుకో. ఇంట్లో వచ్చిన గోల్డ్ మళ్ళీ వదిలేసి మిగతాలకు 6 మాసం బడ్జెట్ ఏమో లోన్ అటు దానికుంటేమో రెంట్ చూడండి, దాంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్లో చూడండి. హైబ్రిడ్ మోడల్ వచ్చేసి మీరు ఫ్యామిలీ ఇంట్లో వచ్చేసి మీరు వెళ్ళి వెళ్ళి ఊరికి వస్తుంటారు, డెఫినెట్లీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. 40% హెయిర్ కట్ చేశారంటే జీతం కరెక్ట్గా వచ్చేస్తుంది.
The situation let actually speaking ఇప్పుడు ఏం చేయాలని ఒక భయం అందరికీ ఉంటుంది.
ఇది ఇమీడియట్లీ ఇంప్లిమెంట్. 90% ఇక మెడ్రాస్ ఉంటుంది, ఊర్లో సేఫ్టీ నెట్ కూడా ఉంటుంది.
విష్ణు యాజ్ అన్ IT అమ్మాయి నా పై ఊరే.
90% పీపుల్ ఏమో బై ఊరుదా. పే కట్ చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే వన్ జాబ్ వస్తుంది.
మీరు చెప్పిన దాంట్లో నేను అర్థం చేసుకో. Gold loan, car loan, personal loan అన్ని కంప్లీట్ చేసేసి, హోమ్ లోన్ కూడా కంప్లీట్ చేయాలి.
అన్ని లోన్ క్లోజ్ చేసి,
అది అవసరం ఏంటంటే కారు వీరు కూడా అమ్మేయచ్చు.
అప్పుడు చేతిలో క్యాష్ ఉంటుంది.
ఒకసారి మా దాంట్లో ఇల్లు అమ్మడానికి మనసులో కారు అమ్మేసి స్విచ్ చేశాను. కార్ అమ్మేసి హోమ్ లోన్ అనేసి క్లోజ్ చేయాలి.
మైన్ అవుతుంది, నో ఈఎంఐ పొజిషన్కి వెళ్ళాలి. No EMI with rent idle అంటే అది ఐడల్. సిటీలో రెంట్ ఎక్కువ, ఊర్లో కమ్ చాలా తక్కువ. స్వాప్.
తిండికి ఊరికి వెళ్ళిపోవాలి, అక్కడ ఉంటాం. కిడ్స్ వాళ్ళకి ఎడ్యుకేషన్, మీ తలకి ఇన్సూరెన్స్, మీ అమ్మ తలకి ఇన్సూరెన్స్ అని చూసుకొని, అవి మళ్ళీ పర్సనల్ లోన్కి వెళ్ళకండి. మీట్లో ఉన్న గోల్డ్ తీసుకొని అది అవసరం గోల్డ్ రెండు ప్లస్ చేసి డబ్బులు తీసుకోండి. ఇటున్న సిచ్యువేషన్.
ఇప్పుడు దాని ముందేమో 50% దీంట్లో జీతం.
65-70లో దొరికిందంటే అప్పుడే వదిలేయడం.
అది వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొని అది వీటి నుంచే చేయొచ్చని. మేబీ 10 డేస్కి వెళ్ళి హైబ్రిడ్ చేసి 10 రోజులు రూమ్ పెట్టి అక్కడ ఉండి, మిగతా రోజులంతా ఊర్లో ఉండి, ఫ్యామిలీని ఊర్లో పెట్టేసి మెడ్రాస్కి తీసుకొని రాకూడదు.
Okay sir, done.
మీ వైఫ్కి జాబ్ వెళ్ళదని జాబ్కి పంపించాలి. ఏ జాబ్ ఉందంటే ఆ జాబ్కి.